పేరు పేరున చేతులెత్తి ధన్యవాదాలు చెప్తున్నాను. దండం పెట్టి ఒకే ఒక్కసారి నన్ను కాపాడి నా ఫ్యామిలీని కాపాడినట్లే నన్ను ఒకే ఒక్కసారి దండం పెట్టి నన్ను కాపాడండి. నేను బ్రతుకుంటాను. ప్రతి ఒక్కరికి మీకు, మీ పిల్లలకు, మీ తల్లిదండ్రులకు పాదాభివందనాలు చెప్తున్నాను.
Hello hello
hello నమస్తే అన్న, నా పేరు శివ.
అన్న నమస్తే అన్న.
నా పేరు శివ అన్న.
ఓకే ఓకే చెప్పనా.
అన్న మాది సొంత ఊరు పీలేరన్న.
ఓకే.
నేను ఇట్లా ఇమ్రాన్ అంటే మంచి ఫ్యాన్ అన్న.
ఓకే.
అన్న మాకు కొంచెము ప్రాబ్లం గా ఉందన్న. మాకు ఇంట్లో కొంచెం ఇంట్లో పిల్లలకి ఇష్యూ అయ్యి ఈఎంఐ కట్టలేక నాకు ఆటో ఉండే ఒకటి ఉండదన్న.
అంటే పిల్లలకి ఇష్యూ అంటే ఏమైందని అసలు ఏం జరిగి క్లియర్గా చెప్తేనే కదా అర్థమయ్యేది.
పాప 1 రూపీ కాయిన్ మింగేసిందండి. ఓకే, దానికి వచ్చేసి నేను ఈఎంఐ కట్టుకుందామని చెప్పి ఆటోకు కూడబెట్టుకున్న అమౌంట్ అంతా operation అయిందన్న.
ఓకే, ఎంత అయిందన్నా?
అన్న మొత్తం 1,38,000 అయిందన్న.
ఓకే.
సో ఇప్పుడు వచ్చేసి దానివల్ల నేను ఒక 4 ఈఎంఐస్ కట్టలేకపోయినానన్న ఆటోకు.
ఓకే.
సో దానివల్ల ఉన్న అమౌంట్ అంతా పాప ఖర్చు పెట్టడం వల్ల దానికి, అలాగే మా నాన్నకు పెరాసిస్ వచ్చేసింది. సో అమ్మ కూడా చేయలేని పరిస్థితిలో ఉండాలి. సో నేనేం చేసేదంటే నాకున్నది ఒకే ఒక ఆధారము ఒక ఆటోనే అన్నా.
ఓకే.
నా భార్య, నా పిల్లలు, మా తల్లిదండ్రులను సాకోవడానికి ఈ ఆటో తప్పిస్తే నాకు ఇంకేం లేదన్నా.
ఓకే.
ఏదో దయతలిచి నాకేమన్నా మీరు సహాయం చేసి నా ఆటో నిలిపిస్తారు అని చెప్పి ఒకే ఒక అభిమానంతో మేము చేతులు ఎత్తి నమస్కరించి అడుగుతున్నాను అంతే.
ఏ వద్దన్నా వద్దన్నా వద్దన్నా, అంత అంత పెద్ద మాటలు వద్దన్నా. సో ఏమంటారు, మీరు ఎప్పటి ఇంకా చూస్తారన్నా మన imrananna videos?
అన్న నేను కనీసం అంటే ఇప్పుడు 3 ఇయర్స్ నుంచి చూస్తున్నానన్నా.
అన్న ఏడవద్దన్నా ఏడవద్దన్నా ప్లీజ్ అన్న ఏడవద్దన్నా, పర్లేదు ఏడవద్దు, ఒక్క నిమిషం అన్న ఏడవద్దన్నా.
ఎందరినో చేతులు ఎత్తి నమస్కరించి అడిగానన్నా, ఎవ్వరు కానీ హెల్ప్ చేయలే.
ఆ,
లాస్ట్ కు నేను పొలిటికల్ లీడర్స్ దగ్గరకు కూడా వెళ్ళానన్నా. నాకు ఇది పరిస్థితి, ఒకే ఒక్కసారి ఆదుకోండి అని అడిగితే ఎవరు కానీ సరే అని చెప్పి వెళ్ళిపోయిన వాళ్ళే కానీ ఎవరు కానీ వచ్చి ఆదుకున్న వాళ్ళు ఎవరు లేరన్నా.
ఓకే ఓకే. ఇప్పుడు మన imrananna side ఇంకా నీకు ఏం ఏం హెల్ప్ కావాలన్నా?
నాకేం లేదన్నా, 4 ఈఎంఐస్ కట్టించేస్తే
ఆ,
నేను నా పిల్లలు నేను ఇదే బండి పైన నేను ఏదో ఒకటి వ్యాపారం చేసుకోను, లేదు ఎంతో కొంత నా పిల్లల్ని నేను బతికించుకొని నా పిల్లల్ని నేను చదివించుకుంటానన్నా.
ఆ.
అంతేనా, ఇంకేం లేదు. ఏమి నాకేమి వేరే ఏమి ఇబ్బంది ఏం లేదు. 2 లక్షల అబో కట్టానన్నా. ఈ రోజు వాళ్ళు వచ్చి నా బండి తీసుకెళ్ళిపోతారని చెప్పేసి నేను భయపడి ఇంటికి కూడా వెళ్ళట్లేదన్నా. ఇంటికాడ ఆల్రెడీ జాతర అన్నా ఈ రోజు. అయినా ఆ జాతరకు కూడా నేను నా పిల్లలు అక్కడ, నేను ఇక్కడ, ఏందన్నా నాకు తెలియని బ్రతుకు అయిపోయింది.
అన్న అన్న ఏడవద్దు, మనకి మనిషికి ప్రతి ఒక్కరికి కష్టాలు వస్తాయి. బట్ నేను ఏం చెప్తున్నానంటే ఇప్పుడు నీకు ఒక ఈఎంఐ ఎంతనా నీకు ఈఎంఐ ఒక బండిది ఒకసారి కట్టడానికి?
13,050 రూపాయలు అన్నా.
ఓకే, టోటల్ ఇప్పుడు నీకు ఎంత అవసరం పడుతుంది నీకు?
4 ఈఎంఐలు లెక్కేసుకోండి.
ఉమ్. కాదు, ఎంత అవుతుందా నాన్న?
మొత్తం 60,000 చిల్లర అవుతుందన్నా.
ఓకే. ఇప్పుడు నీ ఆటో నీ దగ్గరే ఉందా లేకుంటే తీసుకెళ్ళిపోయినారనా?
నా దగ్గరే ఉందన్న. వాళ్ళకి భయపడి నేను పక్కన పెట్టుకొని ఆటో కనీసము తినేదానికి తిండి లేక నేను ఇక్కడి నుంచి మంగళగిరికి వెళ్ళానన్న పొలిటీషియన్ తో కలుద్దామని.
ఉమ్, ఉమ్, ఉమ్.
లాస్ట్ మంత్ ఎండింగ్ లో, లాస్ట్ మంత్ 20కి వెళ్ళాను. అక్కడి నుంచి ఏం కానీ నాకు హెల్ప్ ఎవ్వరు చేయలేదన్న. ప్రతి ఒక్కరికి నేను అందరినీ బాగా మాట్లాడే వ్యక్తి. అట్లా నేను ఈ పరిస్థితికి వచ్చినానంటే కారణం మా ఇంట్లో మా పాప వల్లే అన్న. అలా జరగడము మా దురదృష్టము.
ఓ
లేదంటే ఎవరికి చేయి దొరకకుండా బ్రతుకుతా ఉన్నాను. అటువంటి వాడిని 4 ఈఎంఐలు కట్టలేదంటే నా బండి కోసం వాళ్ళు వెయిటింగ్ లో ఉన్నారన్నా. నేను ఇంటికి వెళ్తే సార్
కాదన్నా, ఇప్పుడు మీ ఒక నిమిషం, మీ అన్నదమ్ములు కానీ మీ చుట్టాలు కానీ వాళ్ళకి
నాకు ఎవరు లేరన్నా. నాకు ఎవరన్నా అలా ఉండింటే నేను భయపడేవాడిని కాదు, ఏదో విధంగా చేస్తాను. నేను ఒకే ఒక్క డబ్బాయి, నేను, మా అమ్మ, మా నాన్న, మా మిసెస్, నా ఇద్దరు పిల్లలన్నా.
నీకు ఫ్రెండ్స్ కానీ ఎవరు లేరన్నా?
ఫ్రెండ్స్ ఉన్నారన్నా అంతంత మాత్రం, వాళ్ళు మాత్రం వాళ్ళు పేదోళ్ళు, వాళ్ళు అంతంత మాత్రం బ్రతికే వాళ్ళే అన్నా. ఎవరు హై డబ్బులు ఉంటే ఎవరు బ్రతకలేదన్నా.
ఉమ్.
నా దగ్గర ఉన్నప్పుడు సాయం చేసినాను. ఎవరు కానీ ఏదో అయితే పోతుంటే సాయం చేస్తారు. ఒకేసారి 60,000 70,000 అంటే ఎవరు చేయగలరు చెప్పన్నా.
ఇప్పుడు మీ మీ పాపకి జరిగిందన్నావు కదా, చిన్న పాపకి, అది ఎప్పుడైందన్నా?
అన్నా
అది ఎప్పుడు జరిగింది అన్న?
అన్నా కరెక్ట్ గా 2 months అయిందినా.
ఓకే. అంటే మీరు ఆ రోజు నాకు కలిసిరు కదన్నా, మళ్ళీ నేను నడుచుకొని పోయేటప్పుడు మళ్ళీ అప్పుడే మీరు చెప్పాల్సి ఉంది కదా, చెప్పలేదు కదా ఏమని.
అన్న మీరే ఏరే బాధలో నా కాలు నడకని పోతున్నారు. నా బాధ మీకు చెప్తే అది బాగుంటుందా బాగుండదని నాకు బాధేసింది అన్న.
ఓకే. అదే నైట్ని ఇంకా చాలాసార్లు కాల్ చేస్తున్నారు, అందుకని ఏంటని అడుగుదామని కాల్ ఇది లిఫ్ట్ చేసిన అన్నది.
అయినా నేను ఆ రోజు కాల్ చేశానన్నా. మీరు అన్న కోసం కాలు నడకని వెళ్తున్నారు కదా.
అవునవును.
మా బాధ మీకు చెప్పి మిమ్మల్ని బాధ పెట్టదేమో ఎందుకని. అసలు అన్న ఫోటో చూస్తేనే నాకే ఇదే అయిపోయింది, కళ్ళల్లో నీళ్ళు వచ్చాయి. కానీ నా కళ్ళల్లో దాచుకొని నీతో మాట్లాడానన్నా.
బాబా బాబా బాబా.
అదన్నా జరిగింది అది
ఓకే అన్నా, నువ్వు ఏం బాధపడద్దు.
నాకే.
మన imrananna వీడియోలు ఎందుకంటే ఎంతో మందికి అన్న అయితే చాలా మందికి సహాయం చేసిండు, ఇండ్లు కట్టించిండు, నీకు తెలుసో తెలీదో. కాలేజ్ పిల్లలకి కానీ చదివిస్తుండు, నీకు తెలుసో తెలీదో. బట్ అన్న వీడియో చూస్తే డెఫినెట్గా హెల్ప్ చేస్తాడు. ఇంకోటి ఏమంటే నా సైడ్ ఇంకా నేను ఎంత అవుతుందో అంత హెల్ప్ చేస్తాను. మన సబ్స్క్రైబర్, మన pareshanboys imrananna subscriber ఎంతమంది ఉన్నారో వాళ్ళు కానీ డెఫినెట్గా నీకు హెల్ప్ చేస్తారు. ఏంటంటే ఇప్పుడు నీకు ఈఎంఐ కట్టడానికి అయితే మీరు నీ దగ్గర డబ్బులు ఉండేవే, కానీ దావంతా నువ్వు ఏమంటారు ఆపరేషన్కి ఖర్చు పెట్టేసినావు, అంతేనా జరిగింది?
అవునన్న, అది అన్ఎక్స్పెక్టెడ్ గా 1 రూపీ కాయిన్ మింగేసిందన్న పాప.
ఓకే.
6 years పాప అన్ఎక్స్పెక్టెడ్ కాయిన్ మింగేసే గుడికి ఇంకా అక్కడి నుంచి కాదని మదనపల్లికి పోతే అక్కడ కాదని చెప్పినారు. మళ్ళీ వెల్లూరు స్విమ్స్ కు పోయినామన్నా.
ఓకే. కాదన్నా, ఇప్పుడు మీరు పాపకు జరిగింది అన్నారు కదా, అవి మీ దగ్గర ఏమన్నా ఉన్నాయా? అంటే ఏమంటారు డాక్టర్ చూపిస్తారు, మీకు ఇస్తారు కదా అవన్నీ. సో అవి ఏమన్నా మీ
ఉన్నా, అన్ని ఉన్నాయన్న, ఇంటి దగ్గర ఉన్నాయన్న, నా దగ్గర అయితే ఇక్కడ లేవు.
ఆ, ఆ అవి ఫొటోస్ ఏమన్నా మీరు పంపించగలరా?
ఇంటి దగ్గర సర్జరీ జరిగింది.
వీడియో క్లిప్ ఏమైనా ఉందా మీ దగ్గర? వీడియో క్లిప్ కానీ ఫొటోస్ కానీ ఏమైనా ఉన్నాయా?
నా వీడియో క్లిప్ అంటే లేదు నా దగ్గర.
కాదన్నా, అవి ఫొటోస్ ఇప్పుడు మీ దగ్గర ఉంటాయి కదా ఇచ్చినవి, అవి అయితే ఉన్నాయా? ఫోటో తీసి పంపించగలరా మీరు?
ఫోటోలు లేవు, అయ్యి నా వాళ్ళు ఎక్స్రే తీసిండేటి రెండు ఉన్నాయి.
ఆ, ఆ, ఆ.
అంటే నా దగ్గర ఫోటోలు లేవన్నా, నా దగ్గర లేవు. అప్పుడు మేము కంగారు పడి మేము ఫోటోల వరకు ఎందుకు తీసుకున్నామన్నా, ఎక్స్రే తీసిండేటి ఉన్నాయి, అవి ఇంట్లో ఉన్నాయి. పాపకేమో ఇప్పుడు రకంగా ఉంది, ఆ డబ్బులు ఎంత ఖర్చు పెట్టినాం కాబట్టి కొంచెం రికవర్ అయ్యింది పాప.
ఉమ్, ఉమ్, ఉమ్.
సో ఆ పాప రికవర్ అయ్యింది. ఇంకా ఈ బండి ఈఎంఐ వచ్చేసింది. ఆడికి నేను కట్టలేని పరిస్థితుల్లో ఇంట్లో నుంచి బయట వచ్చేసి కష్టపడతానన్నా. కష్టపడతా అంటే కూడా అంత అమౌంట్ రావాలంటే నా నుంచి మాత్రం ఒక్కడనే కదన్నా నేను.
అంటే ఓకే, ఇప్పుడు మీ దగ్గర ఆటో ఉంది కదా, మరి ఆటో దోలుతాలే మీరు ప్రజెంట్ రన్ చేస్తాలే ఆటోని?
చేస్తానన్నా. నేను కూడా ఇప్పుడు 8,000 వరకు కూడబెట్టాను.
8,000 వరకు కుడి పెట్టావు. అయితే ఇప్పుడు మిగతా అమౌంట్ నీకు లేదు. అయితే వాళ్ళు ఎప్పుడైనా ఎనీ మూమెంట్ వచ్చి తీసుకొని పోవచ్చు అని అంటున్నావు.
తీసుకొని వెళ్ళిపోతారన్నా. తీసుకొని వెళ్ళిపోతే మళ్ళీ లేనిపోని ఫైన్లన్నీ వేసి వాళ్ళకు 75-80 వరకు కట్టాలి. ఇప్పుడైతే మనం ఒక 60,000 ఇచ్చేస్తే వాళ్ళకి చేతులు పట్టుకుంటే ఏదో కుయ్యో మొరని అడుక్కుంటే నేను మళ్ళా నేను బతుక్కోవచ్చున్నా. అది నాకు ఏ ఆస్తిపాస్తులు ఏం లేవన్నా.
సరే వినండి, ఒకసారి ఇట్లా అడుగుతాను ఏమనుకోవద్దు. మీకు తెలిసిన వాళ్ళు కానీ లేకుంటే ఎవరినైనా సరే మీరు ఇంట్రెస్ట్గా ఏమైనా అడగాలంటారు, అంటే ఇట్లా అవసరం ఉంది మళ్ళీ ఇస్తా అని చెప్పేసి ఇట్లా ఎవరైనా అడగాలంటే మీకు తెలిసిన వాళ్ళని కానీ బంధువులు కానీ ఎవరు
అడిగానన్నా, ఇంట్రెస్ట్ అడిగాను. కాకపోతే వాళ్ళు టైం పెడతాన్నారన్నా, ఒక నెల ఆగు, 2 నెలలు ఆగు, ఇప్పటికిప్పుడు లేదు ఏమనుకోవద్దు, ఒక నెల ఆగు, 2 నెలలు ఆగు ఇస్తాము అంటున్నారన్నా.
ఇట్లా డిలే చేస్తా ఉన్నారు.
కాకపోతే డిలే చేస్తున్నారన్నా. అందుకు నా బాధ ఇంకేం లేదు.
సరేనా, ఓకే.
ఇంట్లో
ఒక మాట నా సైడ్ ఇంకా. సో మీరు ఇప్పుడు ఏమైతే జరిగిందో అవి ఒకసారి ఫొటోస్ పెట్టండి. అంటే మీ దగ్గర ఉంటాయి కదా ఫొటోస్ తీసి కానీ పెట్టండి. పెట్టిన తర్వాత ఇంకోటి ఏమంటే మీరు ఏమంటారు మీ ఫోన్పే నంబర్ అయితే చెప్పండి. ఎందుకంటే ఎవరైనా మన pareshanboys imran అన్న సబ్స్క్రైబర్ అయితే డెఫినెట్గా హెల్ప్ చేస్తారు. ఎందుకంటే ఈరోజు నేను ఇట్లా తిరుపతి నుంచి తిరిగి వచ్చినానంటే కానీ కారణం మన pareshanboys imran అన్న సబ్స్క్రైబరే. అంత సపోర్ట్ చేసిరు వాళ్ళనైతే. అసలు అన్న గుండెల్లో హృదయంలో అయితే వాళ్ళు ఎప్పుడు ఉంటారు. ఎందుకోసం అంటే అన్న మీద అభిమానం అయితే అంత ఉన్నది. ఎందుకంటే చాలామంది నాకు కానీ వచ్చేటప్పుడు కానీ చాలా అంటే చాలా సపోర్ట్ చేసిరు. సో వాళ్ళందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. బట్ గాయస్ నేను అందరికి ఒకటే చెప్తాను, అన్న ఏంటంటే నైట్ని ఇంకా చాలా అంటే చాలా ఏడుచుకుంటా కాల్ చేసి నేను చాలాసార్లు కాల్ పిక్ చేయలేదు, ఎందుకంటే నేను అప్పుడే అలసిపోయినా కదా. సో ఏంటంటే తనకు ప్రాబ్లం ఏంటంటే ఇప్పుడు ప్రజెంట్ సో తనకైతే ఒక 55,000 అట్లీస్ట్ మీరు 50,000 అరేంజ్ చేసినా సరే అన్న ఫోన్పే నెంబర్ అయితే ఇక్కడ చెప్తారు అన్న, ఒకసారి వినండి. అన్న మీ ఫోన్పే నెంబర్ చెప్పండి అన్న.
అన్నా నాకు ఫోన్ పే లేదన్నా, నాకు ఫోన్ పే లేదన్నా.
ఓకే.
ఎవరిదన్నా మీరంతా రెడీ చేస్తే మీకు ఫోన్ చేయమంటే చేస్తా, ఎవరికన్నా చెప్పి ఏపీ ఉంటే ఏపించుకుంటాను అంతే అన్న.
ఓకే. కాదన్నా, మీ ఏమంటారు వదినది కానీ అక్కది కానీ ఎవరిది ఫోన్పే లేదా మళ్ళీ?
వాళ్ళకు ఫోన్ పే లేవన్నా, అసలు చిన్న సెల్ వాళ్ళది, పెద్దది కాదు.
ఓకే.
ఇంటికాడ అమ్మ వాళ్ళు ఉన్నారు కాబట్టి వాళ్ళు చిన్న సెల్ అంతే కానీ
pareshanboys imran subscriber అయితే ప్రాణాలు ఇస్తారు అన్న కోసము. ఎందుకంటే నేను చూసినా కదా కొండలుగా కాలినడక నడుచుకొచ్చినప్పుడు అసలు ఎంతమంది సపోర్ట్ చేసిరంటే వాళ్ళందరికీ చేతులెత్తి దండం పెట్టినా కానీ తక్కువే. ఎందుకంటే అన్నకి అంత ప్రేమిస్తారని నేనైతే ప్రామిస్గా ఎక్స్పెక్ట్ చేయలేదు. బట్ 100% నీకు సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా ఆ దేవుణ్ణి మన pareshanboys imran subscriber అందరినీ వేడుకుంటున్నాను నేను. సో గాయస్, చిన్నపిల్ల, సో ఆ పాపకు operation జరిగింది కదా, అందువల్ల అన్న అయితే డబ్బులన్నీ ఖర్చు పెట్టేసిండు. సో ఇప్పుడు తన ఆటోని ఈఎంఐ వాళ్ళు తీసుకోవడానికి రెడీ అయిపోయినారు. బట్ ప్లీజ్ రిక్వెస్ట్, మీకు అయినంత సో మీ నంబర్ ఫోన్పే నంబర్ ఉంటే చాలా బాగుండేనా, ఎందుకంటే ఇప్పుడు వాళ్ళు డైరెక్ట్ నీకే కొడుతూ ఉంటారు కదా. సో దీనికి ఎట్లా చేద్దాము ఇప్పుడు నాకు అదే మరి ఏం చేద్దామంటావు చెప్పన్నా నువ్వే.
అంత లేదు అన్న. మీ ఫోన్ పే నంబర్ పెట్టించుకోండి అన్న, మీకు వస్తే కన్నా నాకు వెయ్యండి.
అన్న మీరు ఏడవద్దన్నా నా ప్లీజ్ అన్న, నాకు ఎట్లా అనిపిస్తుంది మనసు. ఎందుకంటే ఇప్పుడు
నాకుండే ఒకే ఒక హోప్స్ అదే అన్న. ఆ తర్వాత ఏమైనా చేద్దామని డిసైడ్ అయిపోయాను అంతే.
ఓకే, మీరు ఏం చేసుకోవద్దన్న, ఎందుకంటే చిన్నపిల్ల మీరు మన లైఫ్లో మనకి కష్టాలు వస్తాయన్న, వాటికన్నీ మనము ఎదుర్కోవడానికి రెడీగా ఉండాలి. ప్రతి ఒక్క మనిషికి కష్టాలు వస్తాయన్న, మీరు అట్లా అని చెప్పేసి మీరు నైట్గానే చనిపోతా అది ఇది అన్న అట్లా అంతా అనొద్దన్న. అట్లా అన మనం అసలు మన జీవితంలో అసలు పుట్టడమే మనిషి అయి ఒకసారి పుడతామన్న, దాన్ని మనం నింబెట్టుకోవాలన్న ఎంత కష్టం వచ్చినా.
కరెక్ట్ అన్నా మీరు చెప్పేది. ఒకసారి పుడతాము కానీ మా అలాంటి పేదవాళ్ళకి ఇట్లాంటి కష్టం వచ్చినప్పుడు ఆదుకునేదానికి కూడా ఎవరు మనాతన అనే వాళ్ళన్నా ఉండింటే ఆదుకుందరు. మనకేం ఆస్తులు అంతస్తులు ఏం లేదు. నా ఒక మాట ఉండదు, ఆ మాట పలుకు మంచిది. ఎవరైనా మనకు 10 రూపాయలు ఇవ్వాలన్నా కూడా ఇప్పుడు టైం పెడుతున్నారు. ఇప్పుడు లేదయ్యా, ఇప్పుడు లేదు ప్రస్తుతానికి, ఇప్పుడు సమ్మర్ కదా, కొద్ది రోజులు ఆగి ఇస్తామంటున్నారు. సో దానివల్ల కొద్ది రోజులు ఆగేదానికి కూడా టైం లేదన్నా. నాకు మండే వరకు వాళ్ళు టైం ఇచ్చి అడుక్కుంటే కూడా మండే వరకు ఇచ్చిన టైం. మండే తర్వాత నేను ఖచ్చితంగా నా బండి అనేది వాళ్ళకి హ్యాండ్ ఓవర్ అయినా చేయాలా, లేదంటే వాళ్ళు ట్రైన్ చేసి పట్టుకున్నారనుకో, నా బండి అనేది పూర్తిగా ఇంతకు ముందు కట్టింది 2,50,000 కూడా వెళ్ళిపోతుంది అన్న.
సరే నేను ఏమంటున్నా, వీలైనంత వరకు నేను కానీ హెల్ప్ చేస్తాను. తర్వాత నేను వీలైతే మీ ఇప్పుడు ఆటో సార్లు ఎవరైతుందో వాళ్ళ దగ్గర కానీ మాట్లాడడానికి చూస్తాను. అండ్ ఇంకోటి ఏమంటే మన ఇప్పుడు నీ ఫోన్పే ఒక పని చేయను, నువ్వు మీ కావాల్సిన వాళ్ళది మీ తమ్ముందో లేకుంటే మీ చెల్లెలదో లేకుంటే మీ అన్నదమ్ములు ఎవరిదో ఒకరి ఫోన్పే నెంబర్ ఉంటే చెప్పండి, నేను ఇక్కడ అటాచ్ చేసి పెడతాను. ఓకేనా?
అన్న మీరు నేను ఒకవేళ డబ్బు కాసుపడే వాళ్ళు అయితే నేను మా అన్న వాళ్ళు మా చెల్లెళ్ళు అని చెప్పచ్చు. అన్న చెల్లెళ్ళు ఎవరు లేరన్నా.
ఓకే ఓకేనా.
నేను డబ్బు కాసుపడేవాడిని అయితే ఎవరిదో ఎవరో టక్కని చెప్పేసి నేను అన్న ఈ అన్న అంటాను. సో నాకు అంత ఆశ లేదు, నా దాంట్లో భయం భక్తి ఉండాలి. నాకు ఫోన్ పే లేదు, ఉండింటే నేనే డైరెక్ట్ అన్న ఇది నా బండి నాకు వెయ్యి చెప్పింది కదన్నా.
సరే సరే అన్న, ఓకేనా. నేను ఏమంటారు, ఓకే, నువ్వేం ఏం తొందరపడి ఏం నిర్ణయం తీసుకోవద్దు, ఏం కాదు. దేవుడు మనకి సమాజం ఉన్నంత వరకు ఏం మీరు ప్రాబ్లం అవుతుంది. మన main first of all Imran అన్న సబ్స్క్రైబర్ ఉన్నారు.
అన్నా ఈ రోజు నైట్ ఇంట్లో పండగ చేసుకుంటా అన్నారన్న. కనీసం ఆ పండగ కూడా ఉండకన్నా నా పిల్లలు అక్కడ తిన్నారో తినలేదో కూడా తెలియని పరిస్థితిలో ఉన్నాను నేను. అదేమన్నా నా పరిస్థితి. నేను అందరి నా దగ్గర అందరికీ హెల్ప్ చేస్తున్నాను. భగవంతుడు కనీసం ఈ ఇమ్రాన్ భాయ్ రూపంలో వచ్చి నాకు హెల్ప్ చేస్తాడేమో అని లాస్ట్
డెఫినెట్గా అంటే 100% చేస్తాడన్న, మీరు ఏం అనుకోవద్దండి, ఓకేనా? మీరు ఉండండి, వినండి ఒకసారి. మీరు Hello Ramu03 guys, మీ అందరికి తెలిసిన విషయమే కదా. సో హైదరాబాద్ నుంచి అయితే తిరుపతికి మనం పాదయాత్ర చేసినామా. సో ఆ పాదయాత్ర చేసేటప్పుడు అయితే ఒక అన్న అయితే అనుకోకుండా మనకి వీడియో తీసిండు. సో ఆ వీడియో నేను పంపించుకునే టైంలో నంబర్ అయితే ట్రాన్సాక్షన్ జరిగింది, ఫోన్ నంబరు. సో ఆ నంబర్ తీసుకొని అయితే అన్న ఫోన్ చేసిండు. సో ఏమన్నది కంప్లీట్గా అన్న ఎక్స్ప్లెయిన్ చేసిండు. కానీ ఆ బాధ విన్న తర్వాత అయితే నాకైతే చాలా అంటే చాలా బాధ అనిపించింది. ఎందుకంటే తన కూతురు అయితే కాయిన్ నింగేసిందంట, అంటే 1 రూపీ కాయిన్. సో ఎవరికైనా ఆడపిల్లలు చిన్నపిల్లలు అలా అవుతే మన తల్లిదండ్రులకి ఎట్లా అవుతుందో మీ అందరికి తెలిసిన విషయమే కదా. మీకు వీలైతే ప్రతి ఒక్కరు ఆయనకి సపోర్ట్ చేయండి. సో ఆయన నెంబర్ని అయితే నేను పెట్టడానికి ట్రై చేస్తాను, ఫోన్పే నెంబర్. ఆయనకి నెంబర్ లేదంట, బట్ ఎవరిది పెట్టాలి నాకైతే అర్థమవుతలేదు. నాది కానీ ఫోన్పే లేదు గైస్. మన pareshanboys imran subscribe ప్రతి ఒక్కరు అట్లాంటి వాళ్ళకి సపోర్ట్ చేయండి. ఎందుకంటే అన్న కానీ అన్న చూసే కన్ఫర్మ్ హెల్ప్ చేస్తాడు. ఎందుకంటే అన్న గురించి నాకు తెలుసు, చాలా పెద్ద పెద్ద కాలేజీలు ఇండ్లు కట్టించిండు, చాలా మందికి చదివించిండు, మీ అందరికి తెలిసిన విషయమే. బట్ అన్న చూస్తాడో చూడడో తెలియదు, ఎందుకంటే చాలా బిజీగా ఉంటారు వాళ్ళు. ఎందుకంటే వాళ్ళకే చాలా రకరకాలుగా ప్రాబ్లాలు ఉంటాయి. సో వీలైనంత వరకు మన pareshanboys imran subscriber ఈ అన్నకైతే ఈ ప్రాబ్లమ్ని ఇంకా గడ్డకి ఎచ్చే విధంగా మీరైతే ట్రై చేయండి. ఎందుకైతే అన్న అయితే ప్రాణాలు తీసుకోవాలని ఉన్నాడు ఆయన. ఎందుకంటే ఆటో అంటే ఇంకా ఆయన ప్రాణం మొత్తం దాని మీదే, జీవిత ఆయన బతకాలనుకుని ఏం చేయాలనుకున్నా అది మాత్రమే ఆయనకి వృత్తి అన్నట్టు. ఆటో తోలితేనే వాళ్ళ ఇంట్లో కొడుకు. ఇప్పుడు ఉన్న డబ్బులన్నీ ఆమెకి operation పెట్టిండంట. సో అందువల్ల అయితే డబ్బులు లేవు ఆయన దగ్గర. సో గైస్ నా చేతిని ఇంకా నేనైతే నాతో ఎంత అవుతుందో అంత హెల్ప్ చేస్తాను. మీరు కానీ ఆయన అన్నకి హెల్ప్ చేయండి గైస్, ప్లీజ్ రిక్వెస్ట్. ఎందుకంటే ఒక ఫ్యామిలీని కాపాడిన వాళ్ళు అవుతారు మీరందరూ. సో డెఫినెట్గా మీరు మన ఇమ్రాన్ సబ్స్క్రైబర్ అయితే 100% హెల్ప్ చేస్తారని నాకైతే గట్టి నమ్మకం ఉంది. ఎందుకంటే నేను పాదయాత్ర చేసినప్పుడు చాలామంది అంటే చాలామంది సపోర్ట్ చేసిర్రు. ఓకేనా గైస్, ప్రతి ఒక్కరు లాస్ట్ రిక్వెస్ట్, ఈ వీడియో అందరికీ షేర్. మీకు ఒకవేళ మీ దగ్గర డబ్బులు లేకపోతే ఈ వీడియో ప్రతి ఒక్కరికి షేర్ చేయండి, ట్యాగ్ చేయండి అందరికీ, ఎవరైతే హెల్ప్ చేస్తారో అట్లాంటి వాళ్ళకి. ఎందుకంటే అట్లీస్ట్ వాళ్ళ ఫ్యామిలీ అని హ్యాపీగా ఉంటారు కదా. సో ఆయన